Happy New Year to every one of you. Uh, so this is from district administration. I want to brief a, a bit about uh, in the past one year లో మనకి twenty twenty five year Konaseema జిల్లాలో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏమేం జరిగాయి, నెక్స్ట్ వన్ ఇయర్లో what are the major projects కావచ్చు, జిల్లా రూపురేఖలు రూపురేఖలు ఎలా మారబోతున్నాయి, ఏంటి అసలు what is it అనేది I want just brief to the public in general through this through you. So first of all అండి, basically I want to start about in categories wise. So infrastructure wise మన జిల్లాలో పాస్ట్ వన్ ఇయర్లో ఏమేం జరిగాయి దానికి I just brief you one after the other. So first of all, two one six అందరికీ ఐడియా ఉంది కదా. So two one six highway ఏదైతే ఉందో మనకి, సో అందులో we have forty four kilometers మనకి జిల్లాలో ఉన్నాయి. సో ఫ్రమ్ యానం నుంచి స్టార్ట్ అయిన తర్వాత టిల్ చించినాడ వరకు కూడా. సో అందులో అరౌండ్ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు గెద్దాడ దగ్గర there is an issue. So finally twenty twenty ఫైవ్లో the issue got resolved with a series of interactions with farmers and అక్కడ ఉన్న ఫార్మర్స్తో పాటు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో కోఆర్డినేట్ చేసుకొని, so right now it is completely functional. So that is one thing which I I can proudly say that district administration యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి దాన్ని ప్రాపర్గా ఫాలో అప్ చేసి through N H authorities and also from public రిప్రజెంటేటివ్స్తో and ఫార్మర్స్తో అందరితో మాట్లాడి దాన్ని ఫుల్లీ ఫంక్షనల్ చేసాము. అండ్ అక్కడక్కడ కొన్ని జంక్షన్స్ ఉన్నాయి, రోడ్ సేఫ్టీ ఇష్యూస్ ఉన్నాయి. అవి నెక్స్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్లో everything will be resolved. And అందులో ఇప్పుడు అందులో భాగంగా ఇప్పుడు చంచినాడ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది కూడా within span of two months by February కంప్లీట్గా ఉన్న దాని యొక్క రిపేర్స్ అవన్నీ కూడా ఫిల్ అయిపోతాయండి. And second one is regarding మనకి న్యూ Amalapuram కి ఎంటర్ అవ్వడానికి have two new bridges propose చేసాము, దాన్ని ఇనాగ్రేట్ కూడా చేసాము. అంటే ఫంక్షనింగ్లోకి వచ్చాయి, ఇంకా రాలేదు. సో దాని అప్రోచ్ రోడ్స్కి we need to get some funding. So దానికి ఈదరపల్లి అండ్ నడిపూడి లాక్స్ దగ్గర బ్రిడ్జెస్ అవి స్టార్ట్ అయ్యాయి. బట్ దానికి అప్రోచెస్ రోడ్స్కి విత్ ఇన్ ఒక నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో అప్రోచెస్కి we got some sanctions from government. So ఇనీషియల్గా we thought అంటే this is all being planned at the district level itself. So I want to make it clear so that ఇవన్నీ కూడా సిఎస్ఆర్లో సమ్ అదర్ గ్రాంట్స్లో లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో అందరితో మాట్లాడి ఎగ్జిక్యూట్ చేయాల్సిన ప్రాజెక్ట్స్ ఇవి. సో అందుకని టైమ్లీగా పూర్తి చేయలేకపోయాము. So at least by next forty five days first Edarapalli ఫంక్షనింగ్లోకి వస్తుంది. I think the work will start in another one week. And Nadipudi I think it will take at least by February end. And third one is regarding మనకి ఆర్అండ్బి రోడ్స్ ఏవైతే ఒక రఫ్లీ అరౌండ్ ఫార్టీ సిక్స్ క్రోర్స్ మనకి శాంక్షన్స్ వచ్చాయి. అది రిపేర్స్ ఫ్రమ్ బొబ్బర్లంక నుంచి కావచ్చు, మనకి రాజోల్ కాన్స్టిట్యున్సీలో కావచ్చు, కొన్ని రామచంద్రపురం కాన్స్టిట్యున్సీలో, అవన్నీ కూడా ఆల్మోస్ట్ అందులో ఒక seventy percent of the works are completed. So road ఇన్ఫ్రాస్ట్రక్చర్లో majority of the issues around sixty percent of the roads, R and B roads and Panchayati Raj రోడ్స్లో మనకి కొంచెం ఆ ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది. I think media people can clearly say that. That is one issue from my side. And second one is regarding Udimudi bridge అండి. Udimudi bridge, so I think almost sixty five percent of the bridge work is finished. So అది my target is at least by June or May or June end కల్లా, by twenty twenty six that has to be finished. So if at all everything goes well, so I think at least by ఒక త్రీ పిల్లర్స్ ఒకటి వేసేది ఉంది. ఆ పిల్లర్స్ వేసిన తర్వాత ఫ్రమ్ లంక నుంచి యాక్సెస్ రోడ్ ఇవ్వాలి. సో దానికి కొంచెం we need some soil and earth, అక్కడ కొంచెం మొబిలైజేషన్ రిక్వైర్మెంట్ ఉంది. అది యాజ్ పర్ ప్లాన్ వెళ్తే by at least by this coming flood season లోపు దాన్ని ఫంక్షనింగ్లోకి తీసుకురావాలనేది మా టార్గెట్ అండి. దాన్ని we are planning it. And next one is regarding రీసెంట్గా మీకు తెలుసు అమర్జీవ జలధార, సో డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ అని. It's one of the major drinking water project Jal Jeevan మిషన్లో భాగంగా. సో దానికి మనకి from almost Razole constituency, P Gannavaram constituency, Kothapeta constituency and ముమ్మిడివరంలో కొన్ని విలేజెస్, Amalapuram లో కాన్స్టిట్యున్సీలో కొన్ని villages and Ramachandrapuram constituency and Mummidivaram will be in the second phase. So దీనికి కావాల్సిన ఆల్ ప్రిపరేటరీ వర్క్స్ అన్నీ కూడా జరిగిపోయాయి. దానికి మనకి బొబ్బర్లంకలో దాన్ని ఇంటేక్ వాటర్ తీసుకొని దాన్ని క్లీనింగ్ అంతా కూడా, what ever మనకి ప్యూరిఫికేషన్ ప్రాసెస్ అంతా కూడా జరిగేది వడ్డిపర్రు దగ్గర విలేజ్లో, వెల్లిచెరువు విలేజ్లో ఒక seven acres of land acquisition కూడా జరిగింది. సో అది ఇనిషియేషన్ చేసాము. Then next within a span of one and half year this project will be close. So మనకి ఇప్పుడు రాజోలు మండలంలో కాన్స్టిట్యున్సీలో కోస్టల్ ఏరియాస్లో ఎక్కడైతే మనకి వాటర్ ఇష్యూస్ ఉన్నాయో majority of the water will basically is from surface irrigation. So మనకి సర్ఫేస్లోకి వస్తే సో డెఫినెట్గా మనకున్న ఈ ఎలక్ట్రిసిటీ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ రిజాల్వ్ అవుతాయి. And second thing is another issue is regarding coco park అండి. సో మనకి జిల్లాలో majority of the our G D P is completely dependent on agriculture, horticulture, aqua. So మనకి ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ అనేవి it's like very minimal. So for example కోకోనట్కి తీసుకుంటే already we had repeated iterations. So coconut related processing centers అన్నీ కూడా చాలా డిజార్గనైజ్డ్గా, అన్ఆర్గనైజ్డ్గా పీస్ మీల్ మేకర్లో ఉన్నాయి. సో వీటన్నిటికీ ఒక ఇంక్యుబేషన్ సెంటర్ లాగా ఏర్పాటు చేసి సో కంప్లీట్ వాల్యూ అడిషన్ ఏమేమి చేయొచ్చు కోకోనట్ ప్రోడక్ట్స్లోంచి. సో we are నే డిపిఆర్ స్టేజ్లో ఉంది అది. So within a span of next two months, so by February end ఆ డిపిఆర్స్ రెడీ అవుతాయి. అండ్ మనకు ఆల్రెడీ ఎంఎస్ఎంఈ మినిస్టర్ గారు అండ్ ఈవెన్ ఆనరబుల్ సీఎం గారి నుంచి కూడా we we got a confirmation, డెఫినెట్గా ఒక కోకో పార్క్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తారు మన జిల్లాలో. ఉప్పల్గుప్తం ఏరియాలో ఆల్రెడీ ఒక ఏపీఐసికి మనం ఇచ్చాము ఒక six point nine acres. So దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాము. So as that that will be an incubation center. So దాన్ని ఏంటంటే ఇక్కడ మన ఫార్మర్స్ అందరికీ కూడా కోకోనట్లో ఇన్ని ప్రోడక్ట్స్ చేయొచ్చు, ఇన్ని ఐటమ్స్ మనం ప్రాసెస్ చేయొచ్చు, దీనివల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయి, దీంట్లో ఇన్ని మార్కెట్ ఉంటుంది అనేది ఒక అవగాహన వస్తుంది. సో అది ఎక్కడికో మనం వెళ్ళి నేర్చుకోకుండా సరౌండింగ్ ఏరియాస్లో it will be like prototype such that అందరూ కూడా ఎవరికైనా డౌట్లు ఉన్నా టెస్టింగ్ ఫెసిలిటీ పెట్టాలనుకుంటున్నాం దాంట్లో. సో వీటన్నిటికి కూడా already we had a discussions with consultants. So D P Rs I think by February end it will be ready, such that at least by twenty twenty six November దాన్ని కంప్లీట్ ఒక షేప్లోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాము. So once that is done, డెఫినెట్గా ఇక్కడ ఉన్న total majority of the G D P related issues regarding, for example, మనకి కోకోనట్ యొక్క value addition is less than ten percent in our district. So దాన్ని అట్లీస్ట్ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ చేయాలి అంటే మనకి ఇలాంటి క్లస్టర్స్ వచ్చి దాని యొక్క ఎక్స్పోజర్ వస్తే డెఫినెట్గా దాంట్లో ఉన్న ప్రాఫిట్స్ని చూసి ఫార్మర్స్ వాళ్ళంతట వాళ్ళు పెట్టుకుంటారు. సో అలా మోటివేట్ చేయడానికి ఓన్లీ ఇంక్యుబేషన్ సెంటర్స్ లాగా ఏర్పాటు చేయడానికి ఆనరబుల్ సీఎం గారు ఓకే చెప్పారు. So that is one thing which from my side. And apart from this, మనకి జిల్లాలో we have lot of festivals. So Sankranti సంబరాలు అనుకోండి, దసరా ఉత్సవాలు అనుకోండి, Amalapuram లో కావచ్చు, you have lot of festivals. So past one ఇయర్లో coordinating with all the departments, police, revenue and all Panchayat Raj and all departments, such that we made sure that there is no casualty. So I think apart from these uh, Montha cyclone కూడా, I would uh, thank all the concerned media people, public representatives and even uh, all the departments. So అందరూ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకున్నారు. So without minimum casualty, I think hardly ఒక one lady unfortunate incident happened. Apart from this, majority of the issues went as planned. So with these ఈ కోఆర్డినేషన్ ఎఫర్ట్స్తో డెఫినెట్గా నెక్స్ట్ వన్ ఇయర్లో కూడా ఏదైనా ఇష్యూ వచ్చినా, ఈవెన్చువాలిటీ వచ్చినా కూడా we are confident that we'll be coordinating and dealing with it properly. And apart from this, so one another brainstorming exercise for around two to three months. So November నుంచి we started this Konaseema దానా అని. సో దాని త్రూ ప్యాక్స్ ద్వారా సర్టిఫైడ్ రే రేషియోస్లో carbohydrates, protein and fibre certain రేషియోస్లో దీన్ని ఐడెంటిఫై చేసుకొని అదే ఐడెంటిఫైడ్ నేచర్తో దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి బయట మార్కెట్ రేట్ కంటే ఇంకా తక్కువ తీసుకొని దాన్ని మనము ఫార్మర్స్కి ఇవ్వడం జరుగుతుంది త్రూ ప్యాక్స్. సో ఇదంతా కూడా almost right now I was told around sixty seven ప్యాక్స్లో sixty three thousand metric tons of cattle feed has been sold. So that is having to is going to have a definitely huge impact. So దాన్ని స్టడీ చేయడానికి అట్లీస్ట్ మనకు ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ పడుతుంది. సో దాని యొక్క ఫీడ్ తీసుకున్న తర్వాత ఆ బఫెలో యొక్క ప్రొడక్టివిటీ ఎంత పెరిగింది, దాని యొక్క ప్రోజినీ ఎలా ఉంటుంది, సో దాని యొక్క జెస్టేషన్ పీరియడ్ తగ్గుతుందా పెరుగుతుందా, సో అదంతా కూడా we have to study అండి. సో అది ఆల్రెడీ వెటర్నరీ డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, such that they will be on it. So at least next six మంత్స్లో దాని యొక్క ప్రొడక్టివిటీ అనేది ఎంత, దానివల్ల ఎంత బెనిఫిట్ అవుతున్నారు ఫార్మర్ అనేది కంప్లీట్గా we'll get a feedback on it. And apart from this, I close with one thing. So paddy procurement for the previous year of kharif and rabi దీంట్లో కూడా everything went well and at least for this kharif previous ఖరీఫ్కి మనకి roughly around three point five lakh metric tons of target ఇచ్చారు. Roughly we have came to around three point two lakh వరకు వచ్చాము because of this cyclone and all productivity levels కొంచెం తగ్గాయి. So everything went well and apart from this majority of the law and order issues కూడా I don't see any major issues, forecast any major issues and coming ఇయర్స్లో కూడా డెఫినెట్గా will coordinate such that there is a peaceful పీస్ఫుల్గా ఎవరైతే వాళ్ళు ఒక లైవ్లీహుడ్ తీసుకుంటున్నారో దాన్ని without any disturbance will district administration నుంచి will strive hard to achieve their goals అండి. Okay, thank you. You can ask what you want. So these are something. So అది I think one month back there was an incident. So దాన్ని కంటైన్ చేయడానికి we are giving an I card from the district itself. So మన దగ్గర ఇప్పుడు హాస్టల్స్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, సో వాళ్ళందరికీ కూడా గార్డియన్స్కి ఒక I card ఇస్తున్నాం. Either it may be their mother, father or anyone who has been designated by the mother and father. So వాళ్ళకి స్పెసిఫిక్ I cards ఇస్తాము, ఒకరికి రెండు చొప్పున. సో I cards ఉన్న వాళ్ళనే లోపలికి ఎంటర్ చేస్తాం. So that is an initiative which we took. I think by this next one వీక్లో I cards అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది, ప్రింట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళ దగ్గర డీటెయిల్స్ తీసుకున్నాము. ఎవరెవరైతే పిల్లలు ఇక్కడ లేరు, వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ లేరు, కొంతమంది పేరెంట్స్ గల్ఫ్లో ఉండొచ్చు, they might go to any other states for any activities, for livelihood activities. So అలాంటి వాళ్ళకి వాళ్ళ యొక్క డెసిగ్నేటెడ్ పర్సన్ని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఆ I cards ఇచ్చేసి they will be only one will be entering into the schools. So అది we are going to do it in next one week or ten days. And apart from this మీకు ఆల్రెడీ తెలుసు Konaseema Centre for Migration. So that really helped a lot. So roughly around two fifty two thirty nine cases వరకు రిసీవ్ చేసుకున్నాం. అంటే ఇష్యూస్ రిలేటెడ్ టు మన దగ్గర ఉండి మిడిల్ ఈస్ట్కి వెళ్ళి పనిచేసే దాంట్లో roughly we got around two thirty nine cases. అందులో అరౌండ్ ఫిఫ్టీ వన్ మెంబర్స్ని సక్సెస్ఫుల్గా మన దగ్గర నుంచి K C M team they have coordinated with ఆ కన్సర్న్డ్ ఆ కంట్రీస్లో ఉన్న తెలుగు కమ్యూనిటీస్తో కావచ్చు, protector of emigrants from Hyderabad కావచ్చు, or even some of the embassies in the Middle East. So వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని సో అరౌండ్ ఫిఫ్టీ వన్ మెంబర్స్ని who have been suffering there, they have been brought back. This a good good achievement from the K C M team. And అందులో భాగంగా ఒక ఫోర్ మెంబర్స్ ఎవరైతే అక్కడ పని కోసం వెళ్ళి చనిపోయారో వాళ్ళ బాడీస్ తేవడానికి కూడా కోఆర్డినేట్ చేశారు. They did a good job in this aspect. And apart from this around one eighty four fraudulent cases, అంటే ఇప్పుడు I already said. So కొంత కొంతమందికి కొన్ని మెయిల్స్ వస్తున్నాయి, చాలామందికి మీకు సో అండ్ సో కంట్రీలో ఉద్యోగం వస్తుంది, మీరు ఇంత పే చేయండి, ఇది నిజమా కాదా అని ఎంక్వైరీ చేసుకోవడానికి వస్తున్నారు. So right now it has started establishing itself. So ఎవరికైనా డెఫినెట్గా వేరే కంట్రీస్లో ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు just you can come here, just you can raise the issue, will actually verify whether it is right or not. So that is really actually creating a good impact that will definitely help a lot. Apart from this అండి, we have started one Konaseema దానా అని. I think It's slowly it started taking picking up. So ఇప్పుడు మన దగ్గర ఉన్న క్యాటిల్కి ఎంత ఉంది, సో వాళ్ళ ప్రొడక్టివిటీ ఎంత ఉంది, అది ఎంత పాలు.